ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చిన ఓ చిన్న సినిమా బాక్స్ ఆఫీస్ ని షేక్ చేసింది. ప్రపంచవ్యాప్తంగా ఆడియన్స్ నుంచి విపరీతమైన క్రేజ్ ను సొంతం చేసుకుంది. కేవలం రెండు కోట్లతో నిర్మించిన ఈ మూవీ వరల్డ్ వైడ్ పదహారు వందల కోట్లకు పైగా వసూళ్లు రాబట్టింది. కానీ విషయం ఏంటంటే ఈ సినిమాను కేవలం ఏడు రోజుల్లోనే షూటింగ్ చేసినట్లు సమాచారం. చరిత్రలో అత్యధిక వసూళ్లు రాబట్టిన హారర్ సినిమాగా ఇది అగ్రస్థానంలో నిలిచింది. పెద్ద స్టార్ హీరోలు లేరు, గొప్ప సన్నివేశాలు లేవు. ఈ చిత్రాన్ని హ్యాండ్ హెల్డ్ కెమెరాతో మాత్రమే చిత్రీకరించారు. కానీ ఈ సినిమా లక్షలాది మందిని భయపెట్టింది. ఆ సినిమా పేరే పారానార్మల్ యాక్టివిటీ. రెండు వేల ఏడులో విడుదలైన ఈ సినిమా అప్పట్లో భారీ విజయాన్ని అందుకుంది. కేటీ ఫెదర్స్టన్, మికా స్లాట్ నటించిన ఈ చిత్రాన్ని ఓరెన్ పీలే రచించి దర్శకత్వం వహించి నిర్మించారు. దర్శకుడు ఓరెన్ బెలీకి ఇది మొదటి సినిమా. ఈ మూవీ మొత్తాన్ని ఆయన తన సొంత ఇంట్లోనే చిత్రీకరించారు. దర్శకత్వం నుంచి ఎడిటింగ్ వరకు ప్రతిదీ ఆయనే చూసుకున్నారు. చిన్న చిన్న నటీమణులతో చాలా వాస్తవికంగా ఈ సినిమాను తెరకెక్కించారు ఈ డైరెక్టర్. ఇక పారానార్మల్ యాక్టివిటీ సినిమా మొత్తానికి కేవలం పన్నెండు లక్షలు ఖర్చు అయిందట. కానీ ఈ సినిమా క్లైమాక్స్ తిరిగి చిత్రీకరించడంతో బడ్జెట్ రెండు కోట్లకు చేరుకుందట. అలాంటి ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఘన విజయం అయితే సాధించింది. పదహారు వందల కోట్లకు పైగా వసూళ్లను రాబట్టింది. ఇక ఈ సినిమా కథలోకి వెళితే ఒక కనిపించని దయ్యం ఒక యువ జంటను ఎలా హింసిస్తుందనేది ఈ సినిమా కథ. చీకటిలో అడుగుల చప్పుడు, భయంకరమైన నిశ్శబ్దం అన్ని థ్రిల్లింగ్ హర్రర్ అనుభవాన్ని ఇస్తాయి మనకు. ప్రస్తుతం ఈ సినిమా అమెజాన్ ప్రైమ్ వీడియోస్తో పాటు నెట్ఫ్లిక్స్ లోనూ స్ట్రీమింగ్ అవుతోంది. డేరుంటే భయపడము అనుకుంటే మీరు కూడా లుకేయండి.